బంగారం ధర ఎందుకు ఎప్పటికప్పుడు పెరుగుతోంది, దానికి గల ప్రధాన కారణాలేంటి, అలాగే 2005వ సంవత్సరం నుంచి 2025 సంవత్సరం వరకు బంగారం రేటు ఎలా పెరుగుతూ వచ్చింది, దానికి గల కారణాలు, ఇవన్నీ తెలుసుకుందాం పదండి. ఫస్ట్, బంగారం ధర ఎందుకు పెరుగుతుంది? ప్రధాన కారణాలలో 1, ప్రజల నమ్మకం. బంగారం విలువ ఎప్పుడూ తగ్గదనే నమ్మకం ఉంది. స్టాక్ మార్కెట్ పడిపోయినా, కరెన్సీ విలువ తగ్గినా బంగారం మీద డిమాండ్ తగ్గదనేది ప్రజల నమ్మకం. 2, ఆర్థిక అస్థిరత. ద్రవ్యోల్బణం పెరిగితే కరెన్సీ విలువ పడిపోతుంది. అలాగే ఆర్థిక మాంద్యం, యుద్ధాలు వచ్చినప్పుడు పెట్టుబడిదారులు బంగారాన్ని సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా ఎంచుకుంటూ ఉంటారు. 3, అలంకరణ సాంప్రదాయం, జ్యువెలరీ ట్రెడిషన్. భారత్ మరియు చైనా వంటి దేశాల్లో బంగారం శుభప్రదంగా, ప్రతిష్టగా భావిస్తారు. పెళ్ళిళ్ళు, పండగల వంటి సందర్భాల్లో డిమాండ్ ఎప్పటికీ తగ్గదు. 4, గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్. అమెరికా డాలర్ బలహీనపడితే బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. రష్యా, చైనా వంటి దేశాల బ్యాంకులు రిజర్వ్ కోసం భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటాయి. యుద్ధాలు, రాజకీయ ఉద్రిక్తతలు వచ్చినా బంగారం ధర పెరుగుతూనే ఉంటుంది. సరఫరా పరిమితం. భూమిలో బంగారం పరిమితంగానే ఉంది. మైనింగ్ కష్టాలు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందుకని గోల్డ్ సరఫరా తగ్గుతూ ఉంటుంది. పెట్టుబడి మార్గాలు. బంగారం ఇప్పుడు కేవలం ఒక ఆభరణంగానే కాకుండా digital gold, sovereign gold bonds వంటి ఆప్షన్ల వల్ల డిమాండ్ పెరుగుతూ పోతూ ఉంది. 7, భారతదేశ పరిస్థితి. భారత రూపాయి డాలర్తో పోలిస్తే బలహీనపడినప్పుడు బంగారం ధర ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. కల్చరల్ డిమాండ్, ఇన్వెస్ట్మెంట్ ధర ఇవన్నీ కలిపి గోల్డ్ రేట్ పెరిగేలా చేస్తూ ఉంటాయి. బంగారం ధరల టైం లైన్స్ 2005 నుంచి 2025 వరకు సగటు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 10 గ్రాముల గోల్డ్ పైన 24 క్యారెట్స్ గోల్డ్ గురించి పెరుగుదల తెలుసుకుందాం పదండి. ముందుగా 2005 to 2007 years మధ్యలో బంగారం రేటు 7,000 నుంచి 12,000 వరకు పెరిగింది. కారణం భారత్లో ఆర్థిక వృద్ధి బాగా ఉంది, పెళ్ళిళ్ళు డిమాండ్ పెరుగుదల వలన. 2008 నుంచి 2011 సంవత్సరం మధ్యలో 12,000 నుంచి 26,000కు గోల్డ్ రేట్ పెరిగింది. కారణం గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్, ప్రజలు బంగారంలో పెట్టుబడి పెట్టడం మీద నమ్మకం ఉంచటం. 2012 నుంచి 2014 సంవత్సరం మధ్యలో 26,000 నుంచి 28,000 వరకు గోల్డ్ రేట్ పెరిగింది. ఇక్కడ ఎక్కువగా గోల్డ్ రేట్ పెరగలేదు. కారణం అమెరికా ఆర్థిక మాంద్యం నుంచి బయటపడటం, డాలర్ బలపడటం, ధరలు స్థిరంగా ఉండటం. 2015 నుంచి 2016 సంవత్సరం మధ్యలో గోల్డ్ రేట్ 28,000 నుంచి 26,000కు పడిపోయింది. కారణం భారత్లో బంగారం డిమాండ్ తగ్గడం, ధరలు స్థిరంగా ఉండటం.
2017 నుంచి 2019 మధ్యలో 29,000 నుంచి 35,000 రూపాయలకి గోల్డ్ రేట్ పెరిగింది. కారణం రూపాయి బలహీనత, పెళ్ళిళ్ళు, డిమాండ్ ఉండటం. అలాగే 2020 సంవత్సరంలో 35,000 నుంచి 48,000కు పెరిగింది. కారణం కోవిడ్-19 అంటే ఆర్థిక అనిశ్చితి, పెట్టుబడి అంతా బంగారంలోకి వెళ్తే సేఫ్ అనుకోవటం. 2021-22 మధ్యలో 48,000 నుంచి 56,000కు పెరిగింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం రావటం, గ్లోబల్ ఇన్ఫ్లేషన్ రావటం కారణాలు. 2023 సంవత్సరంలో సుమారు 63,200 రూపాయలకి గోల్డ్ రేట్ పెరిగింది. గ్లోబల్ బ్యాంకులన్నీ బంగారం కొనుగోలు చేయడం, రూపాయి బలహీనపడటం కారణాలు. 2024 సంవత్సరంలో సుమారు 78,200 రూపాయలకు పెరిగింది. కారణం ద్రవ్యోల్బణం, అలాగే అంతర్జాతీయంగా రాజకీయ ఉద్రిక్తతలు తలెత్తడం. 2025 ఇప్పటి వరకు చూస్తే 85,000 నుంచి 1,10,000 వరకు వెళ్ళింది, మనం చూస్తూనే ఉన్నాం. కారణం గ్లోబల్గా అనిశ్చితి ఉండటం, సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ను కొనుగోలు చేయడం, రూపాయి విలువ తగ్గిపోతూ ఉండటం. ఫైనల్గా ఒకటి చెప్పాలంటే బంగారం ధర పెరగడానికి ఒకే కారణం కాదు. ప్రజల నమ్మకం, ఆర్థిక అస్థిరత, సాంప్రదాయాలు, డాలర్ ప్రభావం, యుద్ధాలు, సరఫరా పరిమితంగా ఉండటం, పెట్టుబడి మార్గాలు ఇవన్నీ కలిసి ధరను ఎప్పటికప్పుడు పైకి తీసుకెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా 2023, 2025 కాలంలో ధరలు రికార్డు స్థాయికి చేరడానికి ప్రధాన కారణం రష్యా ఉక్రెయిన్ యుద్ధం, వరల్డ్ వైడ్గా ద్రవ్యోల్బణం పెరగడం, సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ రిజర్వ్ కొనుగోలు పెంచడం, భారత్ డాలర్తో పోలిస్తే రూపాయి విలువ బలహీనమవ్వటం, ఇవన్నీ ప్రధాన కారణాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ టైం ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.